Hello viewers, welcome to Siri's Kalagapulagam. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ ములక్కాయ కర్రీ. కేవలం 2 ఇంగ్రీడియంట్స్ అంటే ఆనియన్, ములక్కాయలు ఈ రెండు ఉంటే చాలండి. కర్రీని చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా కడాయి తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని 3 వెల్లుల్లిని బాగా దంచి వేసుకోవాలి. ఇలా దంచడం వల్ల కూరకి అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ తర్వాత రెండుగా చీల్చిన ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 రెబ్బల కరివేపాకు వేసుకొని గోల్డెన్ ఫ్రై లాగా వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవటం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతాయి. And once onion colour shade అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని దాన్ని పేస్ట్గా చేసుకొని ఆ పేస్ట్ని దీంట్లో వేయాలి. అండ్ వన్స్ ఆ ఆనియన్ పేస్ట్ని కూరలో వేసిన తర్వాత మిశ్రమాన్ని మొత్తం బాగా కలిపేసేసి గోల్డెన్ ఫ్రై వచ్చేదాకా మగ్గనివ్వాలి. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ అనేది గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి దాన్ని బాగా మిశ్రమాన్ని కలిపేసి ఆ తర్వాత అందులోకి పావు స్పూన్ పసుపు వేసుకొని ఆ తర్వాత ఒక పెద్ద బౌల్కి సరిపడా ములక్కాడలు వేసుకున్నాను. ఈ ములక్కాడలు నేను 2 పెద్ద ములక్కాడలు తీసుకొని వాటిని కట్ చేసి దాన్ని పొట్టు తీసేసేసి ఒక 15 నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టాను. ఇలా నానబెట్టడం వల్ల ఏంటంటే ముక్కలు అనేవి డ్రైగా అవ్వకుండా ఉంటాయి. సో ఇప్పుడు ములక్కాయలు కూరలోకి వేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలిపేసేసి లిడ్ పెట్టేసేసి ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మిశ్రమాన్ని మొత్తం ఒకసారి కలిపి ఆ తర్వాత ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మిశ్రమాన్ని మొత్తం కలిపేసేసి మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి దాంట్లోకి 3/4 గ్లాస్ వాటర్ అంటే ముక్కలంతా నిండేలాగా వాటర్ పోసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వండి. సో ఇలా 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ముక్కలన్నీ బాగా కలర్ షేడ్ అయ్యి ఉన్నాయి. అంటే దానికి అర్థం ముక్కలన్నీ బాగా ఉడికినట్టు. ఒకవేళ మీకు ఇంకా తెలుసుకోవాలని అనుకుంటే ఒక ముక్క తీసుకొని దాన్ని మెత్తగా మెదిపి చూడండి. సో వన్స్ ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది ఎందుకు అని అంటే కూరకి మంచి టేస్ట్ని ఇస్తుంది, అంతేకాకుండా కూర అనేది థిక్నెస్గా ఉంటుంది. సో వన్స్ ధనియా పౌడర్ వేసిన తర్వాత కూరనంతా బాగా కలిపేసేసి లిడ్ పెట్టేసేసి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. అండ్ 5 నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే కూర అనేది గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉంటుంది, అంటే కూర అయిపోయినట్టు. సో చివరిగా కొత్తిమీరతోని గార్నిష్ చేసి మరొకసారి కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేస్తే కూర రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe our channel. And నా నుండి మరిన్ని రెసిపీస్ కావాలనుకుంటే మీ ఐడియాస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి.